మున్సిపల్ కమిషనర్ గారికి, మరి అదే విధంగా మన ఇందిరమ్మ కమిటీ సభ్యులకి, అదే మాదిరిగా మన డివిజన్ మహిళలకు మరియు మన అన్నలకు, అమ్మలకు, అక్కలకు అందరు కూడా శుభోదయం అమ్మ. ఇంత పొద్దున్నే సలీళ్ళ కూడా అంటే అందరికి కూడా దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎవరికి కూడా రేషన్ కార్డు రాలేదు. అది అందరికీ తెలుసు. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఆదేశం ప్రకారం ప్రతి ఇంటికి రేషన్ కార్డు, అదే విధంగా ఇల్లు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు, అదే విధంగా ఇల్లు ఉండి ఇల్లు కట్టుకోని వాళ్ళకు కూడా 5 లక్షలు ఇవ్వడం జరుగుతుంది మన ప్రభుత్వం. దానికి అందరు కూడా ముఖ్యమంత్రి గారికి మరి అదే విధంగా మన ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఈ రోజు మన రేషన్ కార్డు కొంతమంది పేర్లు చదివినాం, అదే విధంగా కొంతమందికి రానోళ్ళకు కూడా మనం మీ సేవల మన అదే విధంగా ప్రజాపాలనలో కూడా మనం జాబితాలు చేసుకున్నాం. ఈ రోజు కొంతమందికి ఎలిజిబుల్ అయిన వాళ్ళకి కొన్ని పేర్లు వచ్చినాయి. ఎలిజిబుల్ కాని వాళ్ళకు కూడా మన 26వ తారీఖు నుంచి ఒక వారం తర్వాత ఇంటింటికి వచ్చి సర్వే చేసి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా నా పేరు వచ్చింది, కొందరి పేరు రాలే అని బాధపడొద్దు. రాని వాళ్ళకు కూడా సార్, కమిషనర్ సార్, నేనేమంటున్నా అంటే మన జవహర్ నగర్ కొన్ని లక్షల మంది జనాలు ఉన్నారు. మనము రానోళ్లకు మన మున్సిపల్ ఆఫీస్ లో మీరు ఒక ఏర్పాటు చేస్తారా, లేకపోతే అదే విధంగా మేమేమైనా సపోర్ట్ చేయమంటే చేస్తాం. వార్డ్ వైజ్ గా ఈ కమిటీ హాల్ అయితే అందరిది ప్రజలది, మళ్ళీ ఇదే టెంట్ పెట్టిస్తాం. మీరు సపరేట్ గా ఒక వార్డు వార్డుకి తీసుకొని ఏదైనా చేస్తారా మీరు? ఒకసారి అది ఆలోచన చేసి చెప్పండి సార్. సార్ ఓకే, నేను చెప్పండి.
ఇప్పుడు మన మంచి సందేశం అది. ఇది మన కార్పొరేటర్ గారు, మేము మున్సిపల్ ఆఫీస్ లో ప్రజాపాలన కౌంటర్ అని ఒకటి ఓపెన్ చేసినాము. ఆ కౌంటర్ లో మీరు ఎప్పుడైనా తెచ్చియొచ్చు.
రైట్, సంతోషం.
అది దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
కమిషనర్ గారు ఏమంటున్నారంటే ఇక్కడ లేకుండా మన ఇవాళ ఒక్కరోజు ఇక్కడ అయిపోతుంది. నిరంతరం ఈ మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఈ ప్రజాపాలన నడుస్తూనే ఉంటది. కాంగ్రెస్ అంటేనే ప్రజల పాలన అని తెలుసు మీ అందరికీ. సో నేనేమంటున్నా, ఇవాళ పేరు రానోళ్ళు 26 తారీఖు తర్వాత మన మున్సిపల్ ఆఫీస్ లో యథావిధిగా అప్లికేషన్ తీసుకుంటాము. అదే విధంగా ఇందిరమ్మ ఇల్లు కూడా దాదాపు మన డివిజన్ లో 529 మందికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, అదే విధంగా ఇల్లు ఉండి ప్లేస్ ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఎలిజిబుల్ అవుతుంది. ఇది కూడా అందరికి ఇంటింటికి సర్వే అవుతుంది. సార్ మాకు చాలా సంతోషం, ఎందుకంటే 25వ డివిజన్ అంటేనే ఒక చాలా నిరుపేదల డివిజన్ సార్ ఇది. ఇంతమందికి మన ప్రభుత్వం ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు, మళ్ళీ అదే విధంగా ప్లేస్ ఇచ్చి అంటే ప్లేస్ ఉన్న వాళ్ళకు 5 లక్షలు సాయం చేయడం చాలా ధన్యవాదాలు. మన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలని తెలుపుతున్నాను. ఇంకోటి చెప్తున్నాను, ఎవరు తొందరపడొద్దు. ఇది ఇంకా 4 సంవత్సరాలు ప్రజాపాలన ఉంటది. నాకు వచ్చింది మాకు రాలేదు అనే బాధపడొద్దు. 2 రోజుల ముందు 2 రోజులు వెనుక దయచేసి, ఓకేనా? అందరికీ సంతోషం, నమస్కారం.